Hi friends, welcome to Kushi sisters. మీ హారికి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మేము చాలా రోజుల తర్వాత లలిత పారాయణ చేయడానికైతే వెళ్ళామండి. అసలు లలిత పారాయణం మనం ఎందుకు చదవాలి, దాని ప్రాముఖ్యత ఏంటి, అవన్నీ విశేషాలు నేను మీకు వీడియోలో తెలుపబోతున్నాను. అలాగే మా పిల్లల స్కూల్లో కూడా చిన్న చిన్న యాక్టివిటీస్ చేశారు, అవి కూడా మీకు చూపిస్తాను. లలితాదేవి యొక్క వెయ్యి పేర్లను జాబితా చేసేదే లలితా సహస్రనామం. అన్ని స్తోత్రాలు అత్యంత అద్భుతమైనదిగా పరిగణించబడుతుంది. దీని పారాయణం గురించి పెద్దలు ఈ విధంగా మనకి చెబుతారు. జపం యొక్క అంతిమ లక్ష్యం ఆత్మ సాక్షాత్కారం, అంతర్గత శాంతి మరియు జనన మరణ చక్రం నుండి ఉపశమనం పొందటం. క్రమం తప్పకుండా ఈ లలితా పారాయణం జపించడం వల్ల అన్ని వ్యాధులు తొలగిపోతాయని, శారీరక మరియు మానసిక బాధలను నయం చేస్తుందని మరియు దీర్ఘాయుష్యుతో కూడిన ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రసాదిస్తుందని మన పెద్దలు చెబుతారు. భక్తితో జపించే భక్తులు అన్ని రకాల సంపదలను, ప్రమాదాలు, చేతబడి, దుష్టశక్తులు మరియు శత్రువుల నుండి రక్షణను పొందుతారని కూడా చెబుతారు. ఇది పిల్లల కోరికలను నెరవేర్చడంలో, శ్రేయస్సు మరియు ప్రయత్నాలలో విజయం సాధించడంలో సహాయపడుతుంది. సహస్రనామ జపం వాతావరణాన్ని శుద్ధి చేస్తుందని మరియు శరీరంలోని మరియు పరిసరాలలోని సూక్ష్మ శక్తులను మేల్కొల్పుతుందని కూడా చెబుతారు. ఇది ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది, భావోద్వేగ నియంత్రణకు సహాయపడుతుంది మరియు క్లిష్ట పరిస్థితుల్లో వ్యక్తులు కేంద్రీకృతమై ఉండటానికి కూడా సహాయం చేస్తుంది. లలిత పారాయణం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా తర్వాత భోజనాలు కూడా అందరినీ అమ్మవారి స్వరూపాలుగా భావించి ఎవరున్న ప్లేస్కి వాళ్ళకే ఆ ప్లేట్లు అవి తీసుకొచ్చి ఇవ్వడం, అక్కడే వడ్డించడం అనేది జరిగింది. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి అందరూ కూడాను. సో లలిత పారాయణ అది జరిగిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఆయన గారు ఇక్కడ గోదావరి దగ్గర పని ఉందంటే ఆయన అయితే వచ్చారండి. సో ఆయనతో పాటు చాలా రోజులైంది కదా గోదావరి అది అంతా కూడా మీ అందరికీ చూపిద్దామని. చూడండి వాటర్ అంతా కూడా ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో. వర్షాకాలం మనకి ఆ పైన మెట్ల దాకా వచ్చేసిన వాటర్ అసలు ఇప్పుడు దరిదాపుల్లో కనిపించట్లేదు, మీరే చూడండి. మా అబ్బాయికి అయితే హాఫ్ డే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి, సో అందుకని వస్తూ వస్తూ ఆయన బాబుని కూడా తీసుకొచ్చారు. సో వాడు కూడా వస్తానంటే ఇక్కడికైతే తీసుకొచ్చాము. ఈ లోపల వాడు చూడండి పక్షులు అవి కనిపించేటప్పటికి అమ్మ అమ్మ చూడు చూడు నేను చూపిస్తాను నీకు ఒకటి అని చెప్పి వాడు వెళ్ళి ఎలాగా వాటన్నిటిని ఎగిరేటట్టు చేశారో. పిల్లలకి చాలా సరదా కదండి అసలు ఇలా గోదావరి పక్షులు ఈ వాతావరణం అంతా చూస్తుంటే మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా మారిపోతుంది. సరదాగా సాయంత్రం మాట వెళ్ళి గోదావరి గట్టును కూర్చుంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా తర్వాత మా అబ్బాయి స్కూల్లో ఇక్కడ నియర్ ఫార్ యాక్టివిటీ అయితే జరుగుతుందండి. నియర్ అనగానే పిల్లలందరూ దగ్గరికి వచ్చేయడం, ఫార్ అనగానే దూరంగా వెళ్ళిపోవడం, అలాగే గొడుగు తిప్పుతూ ఉంటే దానికి తగ్గట్టే వాళ్ళు కూడా రౌండప్ చేయడం, అలా చాలా బాగా బాగుంది. పిల్లలు చాలా యాక్టివ్గా అవుతారు ఇలాంటివన్నీ చేస్తుంటే. ఇంకా తర్వాత ఇక్కడ బ్యాగ్ యాక్టివిటీ అయితే జరుగుతుందండి. ఎవరైతే ఫాస్ట్గా సర్దుకుని వచ్చేస్తారో సో వాళ్ళైతే ఫస్ట్ అనమాట.
ఇలాంటి యాక్టివిటీస్ అన్ని కూడా చేస్తుంటే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడానికి చాలా సరదా చూపిస్తారు. లలిత సహస్ర పారాయణం అనేది ఆడవాళ్ళు చదవచ్చు, మగవాళ్ళు చదవచ్చు. So thank you for watching. Subscribe Kushi sisters. Bye bye friends. Subscribe చేసుకోండి.